అందరికీ నమస్కారం అండి. కొంత వయసు అంటే ఒక 7-8 సంవత్సరాలు వచ్చేటప్పటికండి తండ్రికి, తోడబుట్టినోళ్ళకి ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లల్ని దూరంగా పెట్టాలి ఆడపిల్లల్ని. అవయవాలు ఏర్పడేటప్పటికి. ఇదివరకండి 15 అలాగ అయ్యేవారు, మెచ్యూర్ పని అయ్యేవారు. ఇప్పుడు అలా కాదండి. 9 దాటిందంటే ఎప్పుడు అవుతున్నారో తెలియట్లే. హార్మోన్స్ రిలీజ్ అలా ఉన్నది ఇప్పుడు పరిస్థితుల్లో. అందుకని నేను ఒక చోట చూసానండి. ఒక తెలిసిన వాళ్ళు చెప్పారు. వైజాగ్లో కన్న తండ్రి కూతుర్ల మీద అఘాయిత్యం, జైలు శిక్ష కూడా పడింది. అంటే ఎంత దారుణం అండి అది. అవి అంత అలాగా ఉన్నది అంటే సిచ్యువేషను తల్లి చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. పని ముఖ్యం, బాగానే ఉంది, మన పొట్ట గడవక ఏదో ఒక పనికి వెళ్తూ ఉంటారు. కానీ వెళ్ళినప్పుడు పిల్లలకు ఒక రక్షణ అనేది ఉండాలి. నైట్ డ్యూటీలని ఇటువంటివి ఉన్నప్పుడు పిల్లలు ఆడపిల్లలు కదా ఇంట్లో ఉన్నది. ఇప్పుడు కన్న తండ్రి లేదు, అన్నదమ్ములు లేదు, ఎవరో లేదు, ఇరుగు పొరుగు లేదు, ఎవరిని నమ్మే రోజులు కాదు, నమ్మకూడదు. ఇదివరకు అలా కాదండి. వరుసైన వాళ్ళు ఏళాకోళం ఆడినా సరే బ్యాడ్ చేసేవారు కాదు. అలాగే అక్క ఇంట్లో పురుళ్ళు పుణ్యాలు వస్తే ఆడపిల్లలు వెళ్ళి తోడు ఉండేవారు. అలా అని ఏమి బ్యాడ్ జరిగేది కాదు. అప్పుడు ఆ ఆలోచన వేరండి, ఆలోచన విధానం వేరు. వాళ్ళు మంచిగా ఆలోచించేవారు, మంచిగా ఉండేవారు, అమ్మ అమ్మ అనుకుంటూ ఉండేవారు. ఇప్పుడు అలా లేదండి. అసలు ఆడది కనపడితే చాలు, ఆడది అంతే, అలా ఉంది. తండ్రి దగ్గర కూడా ఆడపిల్లల్ని దూరంగానే పెట్టాలి. ఎందుకంటే దగ్గర సేర్పుగాను ఇదివరకు 10 ఏళ్ళు వచ్చినా సరే తండ్రి స్నానం చేయించేవాడు అంట ఆడపిల్లలకి ఆ టైంలో. అంటే తండ్రి జాగ్రత్త తీసుకుని బిడ్డకి బయట నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసారమ్మా, భోంచేసారమ్మా అని అవసరమైతే స్కూల్కి పంపేటప్పుడు తండ్రే బట్టలేసి పంపించే రోజులు అప్పుడు రోజులు. ఇప్పుడు రోజులా? ఇప్పుడు అస్సలు పొరపాటును కూడా ఒక 5 సంవత్సరాలు వస్తుంది అనేటప్పటికి అన్నదమ్ములకి తండ్రి తల్లికి జాగ్రత్త తీసేసుకుని అన్నదమ్ములకి తండ్రికి దూరంగా పెట్టుకుని ఆడపిల్లని వేరే గదిలో తన దగ్గర పడుకోబెట్టుకునేలాగా ఉండాలి. వాతావరణం మారిపోయిందండి, రోజులు మారిపోయినాయి. కన్న తండ్రి బిడ్డల మీద చెయ్యకూడని పనులు చేస్తున్నాడు అంటే ఎలా ఉంది? మృగాల మధ్యలో బతుకుతున్నట్టుగా ఉంది. ఆ రోజులకి ఈ రోజులకి అసలు సంబంధమే లేదండి. అందుకని ఎప్పుడైనా సరే ఆడపిల్లని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎవరి మీద అప్పచెప్పకూడదు. తండ్రికైనా అప్పచెప్పకూడదు, ఇరుగు పొరుగుకైనా అప్పచెప్పకూడదు. ఆడపిల్లకి తల్లే సంరక్షణ చేసుకోవాలి, తల్లే సెక్యూరిటీగా ఉండాలి. ఏమంటారు చెప్పండి?